బాబు జీప్ తీసుకో, లెఫ్ట్ కి రైట్ తీసుకో, రైట్ తీసుకో,
దయచేసి అందరూ కూడా
రైట్ తీసుకో, జరుపు రైట్ కి.
ఎవరు ఇప్పుడే మన మంత్రి గారి ఆధ్వర్యంలో మన పూల వర్షం కురిపిస్తున్నారు మన బాలయ్య బాబు గారికి. జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా. ఇప్పుడే మన నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ కావడం జరిగింది. మరి ఆయనకు ఆయన తనయుడు పాలాభిషేకంతో మరి
నా అభిమానులు, నా అభిమానులందరూ చేస్తారు. సరే సరే, అందరికీ నమస్కారం. సముద్రపల్లి మండల హెడ్ క్వార్టర్స్ ఇక్కడికి విచ్చేసిన అశేష ప్రజానికానికి, అలాగే రోసంపల్లికి, పెనుకొండ, గోరంట్ల, చుట్టుపక్కల అన్ని నియోజకవర్గాల నుంచి ఇక్కడికి విచ్చేసిన నేల ఇరింత ఆకాశానికి చిల్లు పడిందా అన్న రీతిలో ఇక్కడికి విచ్చేసిన అశేష ప్రజా సమూహానికి నా కళాభివందనాలు తెలియజేసుకుంటాను. అలాగే ఇక్కడ మన హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు పార్థసారథి గారికి, అలాగే ఆ చెల్లెమ్మ ఇక్కడ పెనుకొండ శాసనసభ్యురాలు, అలాగే మంత్రివర్యులు, అంటే సంక్షేమం మరియు జౌలి, అలాగే చేనేత, అలాగే ఫైనాన్షియల్ బ్యాక్వర్డ్ క్లాసెస్ మంత్రివర్యులు ముత్తప్ప గారికి, అలాగే పరిటాల తమ్ముడు పరిటాల శ్రీరామ్ గారికి, అలాగే మా చెల్లమ్మ పల్లె సింధుడి రెడ్డి గారికి, అమరామ అమరావతి అదే మా తమ్ముడు మడకశిర శాసనసభ్యుడు చాకు మహారాజ్ ఎంఎస్ రాజుకి ఎంఎస్ రాజు గారికి ఇందాక నుంచి అదే గొడవ జరుగుతుంది మైస మీద, నీళ్ళ పంపకం గురించి జరుగుతుంది గొడవ పైన. సరే ఆయన గవర్నర్ కాబట్టి మా కంటే కాబట్టి అదే అది నేను రాత్రి తెలుస్తాను. ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, కార్యకర్తలకు, అలాగే ఎన్డీఏ భాగస్వాములైన జనసేన, బీజేపీ కార్యకర్తలందరికీ, నా అభిమానులు దవసలాడి జన్మతో సౌరుదాని అంటారు. అంటే పూర్వజన్మలో కొంతమందితో పరిచయం ఉంటే ఆ వాసనతో ఈ జన్మలో ఒకరిని పొందొచ్చు అంటారు. కానీ ఇన్ని వేల లక్షల కోట్ల మంది అభిమానులు పొందడం అంటే అది మీకు నాకు ఏ జన్మ జన్మ అనుబంధమో, ఏ రుణానుబంధమో, ఏ విడదీయలేని అనుబంధమో కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. మరి ఈరోజు ఇక్కడ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న కళాప్రపూర్ణ తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఈ విగ్రహ ఆవిష్కరణకు అంటే నా చేతుల మీద కానీ నేను అన్ను అందరం కలిసి చేసుకున్నాం ఈ పండగ, ఈ యొక్క కార్యక్రమాన్ని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను అందరికీ. ఎందుకంటే ఈ భూమిలో అందరూ పుడతానికి వెళ్తారు కానీ అందరూ మహానుభావులు కాలేరు. మనం ఎవరు పడితే వాళ్ళే మహానుభావులు అంటాం. కానీ నేహాపి గ్రహణం శక్తి పచ్చవాయన విద్యతే స్వల్పమస్పశ్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అంటాం. అంటే అటువంటి మహానుభావులకి చేపల చేతలతో చూపించిన వ్యక్తి, ఎటువంటి వ్యతిరేక పరిస్థితులకు చెదరక బెదరక తలవంచగా ముందుకు సాగిన ధీరోదాత్తుడు, తెలుగు జాతి ధర్మను కాపాడిన పోరాట వీరుడు, తెలుగు వెలుగును ప్రపంచ నలుమూలలో ప్రసరింపజేసిన తెలుగు వెలుగు మన నందమూరి తారక రామారావు గారు.
పోగొట్టుకుని దూరాన్ని పడిపోతారు.
ఎన్టీఆర్ అంటే కేవలం నందమూరి తారక రామారావు గారు మాత్రమే కాదు, ఎన్ అంటే నట నటరత్న. ఆయన ఇల్లే ఒక నటనాలయం, అందులో ఆయన ఒక నటరాజ నటసింహుడు. టీ అంటే తార మండలంలోని తారక ధ్రువ తారకుడు. ఆర్ అంటే రాజర్షి రారాజు, రాజకీయ తరుణ నిరంతరుడు, రమణీయ రమ్య కమనీయ సౌమ్య గుణధాముడు. అది ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు అంటే ఒక నటనకు నిర్వచనం. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు అలంకారం. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు ఒక గ్రంథాలయం. ఎన్టీఆర్ అంటే నవశకానికి ఆరంభ మంత్రం. ఎన్టీఆర్ అంటే నవజాతికి మార్గదర్శకం. ఎన్టీఆర్ అంటే నానా జాతులకు దైవ సమానం. ఎన్టీఆర్ అంటే యువతకు ఒక ఆదర్శం. ఎన్టీఆర్ అంటే నెత్తరు మరిగేలా చేసే ఒక అగ్ని కణం. ఎన్టీఆర్ అంటే ఆయన జీవితమే భగవద్గీతలో సాగిన ఒక గొప్ప జన్మ ఎన్టీఆర్ గారిది. అందుకే ఆయన నిరంతరం అందుకే ఆయన నిరంతర ప్రజల గుండెల్లో నిత్య యవన, నిత్య జీవన, నిత్యాభిమాన భూషణుడుగా నిలిచిపోయాడు. అలాగే నిండు మనసుల్లో ఒక నిత్యామృతాన్ని తాగి దేవుడుగా అందరి గుండెల్లో గూడు కట్టుకున్నాడు ఆయన. ఎవరికి అదే మరణం లేని చిరస్మరణీయ మరణం లేని చిరస్మరణీయమైన ఒక జన్మ మహత్తర జన్మను పొందాడు ఆయన. ఎవరికి దక్కని ఒక మహత్తర జన్మను పొందాడు ఆయన. ఆయనకి చావు, ఆయనకి చావు ఎక్కడ? ఆయన నిరంతరం వెలిగే ఒక నిత్య యవన నిత్య జీవన నిత్యామృతమును తాగిన తాగి ఒక మహనీయ మహోత్తరమైన విధానమైన జీవితం నందమూరి తారక రామారావు గారిది. మరి ఆనాడు ఆయన సినిమాల్లో నటిస్తుంటే ఆయన ప్రస్తావన గురించి చెప్పాలంటే ఈ తరవాళ్ళు తెలియాలి. ముఖ్యంగా నా అదృష్టం అది చూశాను, ఇది చూశాను, ఇంకా రెండు తరాలతో కనెక్ట్ అయిపోయాను అన్స్టాపబుల్తో. ఇవాళ నా నాలుగు సినిమాలు వరుసగా హిట్ అయినాయి అంటే నాకు అరవై ఐదు సంవత్సరాలు. ఇవాళ యాభై సంవత్సరాలు ఒక నటుడిగా, హీరోగా, నటుడిగా కాదు, చాలా మంది హీరోలుగా వచ్చారు, మళ్ళీ మధ్యలో మారి క్యారెక్టర్ యాక్టర్లు ఎవరన్నా దాంతో సరిపెట్టుకుంటున్నారు. కానీ యాభై సంవత్సరాలు ప్రపంచంలోనే ఒక ఏకైక హీరోగా నేను ఈ అందరి ఆదరాభిమానాలతో నిలదొక్కున్నాను హీరోగా. ఇంకా ఇరవై సంవత్సరాలు హీరోగా నటిస్తూనే ఉంటాను. ఆ ముందుగా నాకు ధన్యమైన జన్మనిచ్చి ఆయన మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపిన దైవాంశ సంభూతుడు, అలాగే నటనకే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు. మరి నాకు కేవలం తండ్రి మాత్రమే కాదు, నా గురువు దైవం ఆయన. ఆ ఘనతంతా నా తండ్రిగా ఆయన నందమూరి తారక రామారావుకే ఆయన ఆశీస్సులు, ఆ పుణ్య దంపతులు వాగర్త సంప్రద వాగర్త పతిపతే జగత పితర ఉండే భారతీ పరమేశ్వరం. తల్లి నా తల్లి తలుచుకున్నప్పుడు నా గాయత్ర పరమంత్రం నమాతు పరదేవత నా హరే పరతస్త్రాత నామృత పాతకం పరం మనంటాం. తల్లిని యస్మ పార్థివ దేవత ఆతుర్బుద్ధుని భక్తి గురుణ సంప్రమాంస శాస్త్రం తస్మై సన్మగ్ని మూర్తే పుత్రి. సో ఆ పుణ్య దంపతులకు నాకు ఇటువంటి జన్మనిచ్చినందుకు వారికి సదా ఆ భగవంతుడికి వాళ్ళ ఈ పుణ్య దంపతుల బిడ్డగా నాకు జన్మ ఇప్పించినందుకు, అలాగే ఆ కళామ తల్లి యొక్క ఆశీస్సులతో ఇంకా నేను ఇలా నటుడిగా ప్రతి సినిమాతో ఏదో సినిమాలో ఒక మంచి సందేశంతో, సినిమా అంటే వినోదమే కాదు, ఇలా ముందుకెళ్తున్నానంటే ఇటువంటి శ్రోతలు నాకు నన్ను మంచి సినిమాల్ని ఆదరించి పోషించి మనము తిప్పకుండా నా భుజం తట్టి నన్ను ముందుకు నడిపిస్తున్న తెలుగు ప్రజానికానికి ఇక్కడ కాదు ఇక్కడే కాదు మొత్తం ఆంధ్ర, తెలంగాణ, ఇంకా మన దేశంలో ఎక్కడున్నా తెలుగు వారికి, అలాగే ప్రపంచంలో ఎక్కడున్నా మన తెలుగు వారికి, మన తెలుగు వారే కాదు తెలుగుదేశంలో ఎన్నో దేశము తెలుగు, ఏను తెలుగు వల్లముండ తెలుగు కంట ఎల్ల దుప్పులు తెలుగు వెనుకవే బాసాడి దేశవాసులందు తెలుగు లెస్స. ఇక్కడే ఇప్పుడే దాన్ని దాటొచ్చాం శ్రీకృష్ణదేవరాయలు వారి విగ్రహాన్ని. మన అటువంటి వీళ్ళందరి మన్ననలతో ఆశీస్సులతో ఇవాళ నేను ఇంకా రాగ రాగలుగుతున్నాను. అలాగే నా హిందూపురం నియోజకవర్గ ప్రజలకు నేను సదా మూడోసారి నన్ను గెలిపించినందుకు, మరి ఆ నాన్నగారు నా నాడు మూడు సార్లు గెలిపించారు, ఆ ఘనత వారు దక్కింది. అలాగే మళ్ళీ ఆయన తనయుడైన నన్ను కూడా మూడు సార్లు గెలిపించి చరిత్ర సృష్టించిన నా హిందూపురం ప్రజలకి, నా రాయలసీమ బిడ్డలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కేవలం సినిమాలే ఆనాడు ఎన్టీ రామారావు గారు ఒక నటుడిగా నడుస్తున్నప్పుడు పౌరాణిక నటిస్తుంటే పౌరాణికాలు నాట్యమాడాయి, జానపదాలు జావళీలు పాడాయి, సాంఘికాలు సామాజిక గమనాలు అయ్యాయి. పరమ అలాగే పచ్చ పద్దుల కింది పాట రక్తి కట్టింది. అలాగే కళామ తల్లి గలగలలాడింది, కన్నులు పండుగ చేసుకుంది, గలగల నవ్వింది. ఆయన మరి చేయని పాత్ర లేదు. ఆయన మరి ఎన్నో పాత్రలు పోషించి మరి ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసిన నటాచార్యుడు ఆయనే. అలాగే ఏ పాత్ర అయినా సరే ఆ పాత్రను పరకాయ ఆ పాత్రలోకి పరకాయ ప్రవేశం చేసి అణువణువులో ఆ పాత్ర నింపుకుని ఆ పాత్రకు జీవం పోసి ఆ ఆ పాత్రలు నిజమే అన్నట్టు కొన్ని పాత్రలు చరిత్ర లేని పాత్రల్ని అంటే చరిత్ర సృష్టించింది కూడా నందమూరి తారక రామారావు గారని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. ఆయన ఎన్నో సినిమాలు చేశాడు. ఆయన రాముడు, కృష్ణుడు, అటు దుర్యోధనుడు అర్జునుడు కావచ్చు, దుర్యోధనుడు కావచ్చు, లేకపోతే రావణాసురుడు కావచ్చు, ఎన్నో పాత్రలు పురాణాల్లో ఉన్నవి. కానీ మనకి పాఠ్యాంశాల్లో కూడా లేని పాత్రలు ఒక అల్లూరి సీతారామరాజు చేశాడు ఆయన, ఒక శ్రీకృష్ణదేవరాయలు చేశాడు ఆయన. మరి మన పాఠ్యాంశాల్లో కూడా లేని పాత్రలు చేసి ఆ పాత్రలో నిజంగా ఉండేవా అన్నట్టుగా అంత ఆ పాత్రలన్నింటి సొంతం చేసుకుని ఆ పాత్రలో ఆయన ఆవరించి అలా ఆయన చరిత్ర సృష్టించాడు ఆయన నందమూరి తారక రామారావు. అంటే మరి కేవలం సినిమాలే కాదు, ఆనాడు ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ నేను తెలుగు వాడిని సగర్వంగా చెప్పుకుని దమ్ము, ధైర్యం, ఆత్మవిశ్వాసం, అలాగే పొగరికి పదులు పెట్టి సాల పెట్టి వాళ్ళని బయటికి లాక్కొచ్చి నేను తెలుగువాడిని, నాది తెలుగు జాతిని సగర్వంగా చెప్పించిన తెలుగు తేజ నందమూరి తారక రామారావు గారు. ప్రతి తెలుగు బిడ్డ పొద్దు ఉడకముందే రాజకీయం అంటే ఏంటో నేర్పించిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో పథకాలు, ఎన్నో సాహసోపేతమైన పథకాలు ప్రజలకు ఉపయోగపడే మేలు చేసే సానుకూల్యమైన పథకాలను ప్రవేశపెట్టారు ఆయన. ప్రవేశపెట్టే కాదు, వాటిని వాటిని అమలు చేశారు ఆయన. ఎన్టీ రామారావు గారు ముందు, ఎన్టీ రామారావు గారు తర్వాత ఆయన ప్రవేశపెట్టిన పథకాలు, ఆయన అమలు చేసిన పథకాలు ఈనాటికి కూడా అందరూ వాటిని ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారు. That is N T R. That is cinema hero కాదు, పొలిటికల్ హీరో ఎన్టీఆర్. అందుకే ఆయన ఆక పేదవాడి ఆకలి ఆకలి బాధలు తెలిసిన నాన్న ఆయనే. అలాగే జనతకు భవితకు భవిష్యత్తు ఇచ్చిన నాన్న ఆయనే. అలాగే ఆయనకు అండగా ఉన్న ఆడపడుచులందరికీ అందరూ కూడా అన్న ఎన్టీఆర్. ఆనాడు ఎన్నో ప్రయో చెప్పాను, సాహసోపేతమైన ప్రయోగాత్మకమైన పథకాలు ప్రవేశపెట్టారు. కిలో బియ్యం రెండు రూపాయలు ఇచ్చారు. అలాగే శాశ్వత ఇల్లు నిర్మించి ఇచ్చారు, కాంక్రీట్ ఇల్లు నిర్మించి ఇచ్చారు. అలాగే పేదవారికి మొదటిసారి మన దేశంలోనే పెన్షన్ విధానాన్ని ప్రారంభించింది అన్న నందమూరి తారక రామారావు. ముప్పై రూపాయలు ఆనాడు వృద్ధాప్య పెన్షన్ మొదలుపెట్టారు. అలాగే చేనేత కార్మికులు సోదరులు గారికి మాకు మా దగ్గర ఉన్నారు ఎంతోమంది పట్టుపురుగు రైతులు, అలాగే చేనేత కార్మికులు, మరి వాళ్ళందరూ కూడా వాళ్ళకి పరోక్షంగా లాభం చేకూరుస్తూ చీర పంచ దోమతి సగం వరకే నాడిపించారు నందమూరి తారక రామారావు గారు. మండల విధానాన్ని ప్రారంభించింది, ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చింది నందమూరి తారక రామారావు గారు. అంతవరకు మూడు వందల ముప్పై తాలూకాలు ఉండేవి, వాట్లను మరి ఒక వెయ్యి నూట ఏడు మండలాలు కింద విభజించి ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే మహిళల కోసం తండ్రి ఆస్తుల సమాన హక్కు కోసం ఒక చట్టాన్ని ప్రవేశ ప్రవేశపెట్టింది నందమూరి తారక రామారావు గారు. అలాగే విశ్వవిద్యాలయాన్ని, పద్మావతి విశ్వవిద్యాలయాన్ని స్థాపించింది నందమూరి తారక రామారావు గారు మహిళల కోసం. ఇవాళ నమ్మ హిందూపూర్లో ఎన్నో మరి సంక్షేమ స్కూళ్ళు అయితేనేమి, హాస్టల్స్ అయితేనేమి, బీసీ సంక్షేమ హాస్టల్స్, అలాగే మహిళల కోసం డిగ్రీ కాలేజ్ అయితేనేమి, అలాగే మహిళల కోసం I T polytechnic sorry polytechnic college అయితేనేమి, ఇలాంటివి ఎన్నో విప్లవాత్మకమైన విద్యలు కానీ అన్ని ఆనాడు తెలుగుదేశం పార్టీ పెట్టి పార్థసారథి గారు అంతా కూడా మొదట్లో పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటి సభ్యత్వాన్ని తీసుకున్న వాళ్ళే. వాళ్ళంతా కూడా వాళ్ళందరికీ అనుభవం ఉంది. మిగతా వాళ్ళకి కూడా వాళ్ళకి రాజకీయాలు తెలియపరచాలని కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలకి, కార్యకర్తలకి శిక్షణ శిబిరాలు పెట్టింది నందమూరి తారక రామారావు గారు. అలాగే అంతవరకు ఒకే విధంగా సాగుతున్న ఈ రాజకీయాల్ని మార్చి కేవలం కొందరికే పరిమితమైన ఈ రాజకీయాల్లో ఉన్న పదవులకి, అధికారంలో ఉన్న పదవులకి విరుద్ధంగా అప్పుడు బడుగు బలహీన వర్గాలు అయితే వెనుకబడిన తరగతులు అయితేనేమి, పీడిత భారత పీడిత భారత కులాల వాళ్ళకైతేనేమి, మైనారిటీలకైతేనేమి, వాళ్ళందరికీ చేతించి మరి వాళ్ళకి అధికారంలో ఉన్న పదవుల్ని ఇచ్చి అలంకరించిన ఆ అధికార పీఠం మీద కూర్చోబెట్టిన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. ఇలాంటివి ఎన్నో ఎన్నో విప్లవాత్మకమైన అటు అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం రెండు కూడా సమంగా రెండు కళ్ళలాగా మన పార్టీని, ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసింది నందమూరి తారక రామారావు గారు. అది ముఖ్యంగా యువతరానికి, ప్రతినిధుల అవతరానికి నాయకులు, భావితరానికి భారతదేశపు మహాశక్తి అయిన యువత ఈరోజు చాలా పెరలోపడుతున్నారు. అటువంటిది మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మొన్న విభజన అయిన తర్వాత మొదటిసారి వచ్చి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ప్రజలకు ప్రజలు మభ్యపెట్టి మాయమాటలతో తెలుగుదేశం పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చి మరి రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలకు వెనక్కి తీసుకెళ్లి మళ్ళీ మన అదృష్టం ఇవాళ మళ్ళీ మీరంతా కూడా మరొకసారి దేనికోసం రామారావు పార్టీని పెట్టారో ఆ పార్టీ యొక్క లక్ష్యాన్ని, ఆ యొక్క ఆ పార్టీ యొక్క ఉద్దేశాన్ని మళ్ళీ మొన్న ఎన్నికల్లో మీరు మళ్ళీ తెలుగుదేశాన్ని తీసుకొచ్చి అధికారాన్ని కట్టబెట్టినందుకు మీ అందరికీ నా తెలుగుదేశం పార్టీకి మరి తిరిగి ఉండకూడదని, మరి ఓటమని ఉండకూడదని ఎంతో ఆర్థిక ఒత్తిడున్నా కూడా ఈనాడు మన మేనిఫెస్టోలో మన మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చి తల్లి ఒడి కానీ, తల్లి దీవెన కానీ, లేకపోతే ఆటో డ్రైవర్లకి పదిహేను వేల రూపాయలు కానీ, లేకపోతే దీప పథకం కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే ఉచిత ఈ బస్సు ప్రయాణ సౌకర్యం అయితేనే మీ మహిళల కోసం ఇటువంటి ఎన్నో కార్యక్రమాన్ని మళ్ళీ మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా CHANDRABABU నాయుడు గారు ఆయన ఉన్న అనుభవం, ఆయనకున్న మరి తెలివితేటలు, ఆయన ఆర్ట్స్ అండ్ వర్మని సృష్టించే ఆయన ఆయన ఉన్న బ్రాండ్ సో ఈనాడు మళ్ళీ మన రాష్ట్ర పురోగ పురోగభివృద్ధి దిశగా నడుస్తున్నందుకు మరి మీరందరూ కూడా ఈ యొక్క రాష్ట్రాన్ని అసలు మన భారత చిత్రపటంలోనే సువర్ణాక్షరాలు తొలగించబడినట్లుగా మీరంతా మళ్ళీ ఈ యొక్క చరిత్రను కొనసాగించాలి. మీరు సృష్టించిన చరిత్ర చరిత్రను సృష్టించాలన్నా మనమే, దాన్ని తిరగరాయాలన్నా మనమే. మళ్ళీ తిరిగి లేని తెలుగుదేశానికి మళ్ళీ చరిత్ర సృష్టించాల్సిన అవసరం లేదు, చరిత్ర సృష్టించబోతుంది. మీరు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మీ అందరికీ ఈ సభాముఖంగా మనం చేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు. మళ్ళీ డైలాగ్ మీ డైలాగ్ ఏంటంటే అది కాదు, ఇది కొత్త సినిమా. బాబు బాబు చెప్పేది నాకు డైలాగ్ చెప్పడే ఏ ఆగడే, నీ డైలాగ్ చెప్పడే నాకేం భయం భయం లేదు. ఎందుకంటే నా సినిమాలు ఎప్పుడు మీరు థియేటర్కి వచ్చి చూస్తారు, అలా ఉంటాయి నా సినిమాలు. నా దర్శకులు అయితేనేమి, నా కథ రచయితలు అయితేనేమి, ప్రతి కార్ డ్రైవర్ నుంచి ప్రొడక్షన్ బాయ్ వరకు అయితేనేమి, ప్రతి ఒక్కరి వల్ల కాదు, రెండు చేతులు అయితే చప్పట్లు. అట్లా ప్రతి ఒక్కరు కృషి ఫలం ఫలితమే మా ఈ నాలుగు సినిమాల యొక్క విజయం విజయం పరంపర.
సో ఆ సినిమాల గురించి కాదు, ఇక్కడ రామారావు గారు ఆయన గురించి ఆయన తలుచుకుని ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఇక ముందు ముందు మనం ఇంకా ముందుకు సాగాలి. ఎందుకంటే రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. ఎన్నో పెట్టడానికి చూస్తారు మనలో మనకి, ఎన్నో సృష్టించడానికి చూస్తారు, ఎన్నో వైపరీత్యాలు మన మధ్య దూరాలు పెంచడానికి చూస్తారు. అసలు లేని ఇప్పుడు ఎంత స్వచ్ఛందంగా ఎంత బాగా ఉన్నాం మనమంతా. ఇలాగే మన ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు గారు ఇచ్చిన ఒక కుటుంబం, ఒక పెద్ద కుటుంబం తెలుగుదేశం పార్టీ. వాళ్ళంతా మనం కలుసున్నాం. ఇవాళ అందరం కూడా ఈ యొక్క ఫలాల్ని మనందరం పొందాలని. సో మీరంతా కూడా ఆ రామారావు గారిని ప్రతిసారి నాకు ఎప్పుడైనా సరే నేను చెప్పాను, నాకు కేవలం ఆయన ఆయన దైవాంశ సంభూతుడు, కారణ జన్ముడు, మా నాన్నగారే గారు నాకు గురువు, దైవం కూడా నా తండ్రి నందమూరి తారక రామారావు గారు. మనుషులు ఎక్కువ ఎక్కువ ఒకసారి అప్పుడప్పుడు నిరాశ నిస్పృహలకు లోనవడం సహజం. నాకు ఆయనే ఒక్కసారి తలుచుకుంటాను ఆయన్ని. మత్తు వదలరా నిద్ర మత్తు వదలరా, తాగినంతకాలం నా అంతవాడు లేడం లేదు, తాగకపోతే ఊరక చదిగిల పోడు. ఇవన్నీ కొన్ని ఉంటాయి. అన్ని తలుచుకున్నప్పుడు ఒక తెలియని ఒక ఉత్తేజం మన మనలో పుట్టుకొస్తుంది, ఉత్సాహం. ఈ సమాజానికి ఏదో చెయ్యాలి, ఏ ఒక సమాజానికి కావాలి, నేను కూడా ఈ సమాజానికి అన్న ఒక మనలో ఒక ఆలోచన. సినిమాలో అంతే, కేవలం వినోదం కాదు. సినిమాలో అంటే కేవలం అరవడం, నవ్వడం, లేకపోతే ఒక చిన్న నవ్వు ఏడవడం కాదు. సినిమా అంటే ఒక పాత్రలోకి మనం వెళ్తున్నాం, ఒక ఆత్మలోకి. ఆ ఆత్మకు అనుభవం ఏంటో మనకు తెలియదు, అందులోకి వెళ్తే కానీ తెలియదు ఆ పాత్ర అంటే ఏంటో. అదే అదృష్టం నాన్నగారి వారసుడిగా సినిమాల్లో నాకు అది అవ్వడం, అలాగే ఇవాళ హిందూపూర్ ఎమ్మెల్యేగా, అలాగే అక్కడ మూడు మూడోసారి గెలవడం, అలాగే గెలవడమే కాదు అక్కడ ప్రజల యొక్క అంటే వాళ్ళ కోరికలు తీర్చడం వల్లే నన్ను మూడోసారి గెలిపింది. అంతేగాని ఎన్టీ రామారావు గారు కొడుకునైనంత మాత్రం ఒక అవకాశం ఇస్తారు అంతే. దాన్ని నేను నిలబెట్టుకుంటున్నందుకు ప్రజలు నాకు ఇచ్చిన అవకాశాన్ని నేను భావిస్తూ, అలాగే ఒక బసవతారకం అమెరికన్ క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే మా తల్లి గారు క్యాన్సర్తో చనిపోయారో ఆయన ఆలోచనది, ఆవిడ కోరిక, పేదవాళ్ళు కూడా ఈ క్యాన్సర్ వైద్యాన్ని ఏదైతే ఎక్కువ ఖర్చుతో కూడుకుందో దాన్ని తక్కువ ధరలకు ఇవ్వాలి, అలాగే ప్రపంచ ప్రమాణానికి ధీటుగా మనం ఇవ్వాలని ఆవిడ కోరికను ఆనాడు నందమూరి తారక రామారావు గారు మా అమ్మగారు ఆవిడ పేరుతో Basavatarakam Indo American Cancer Hospital and Research Institute స్థాపించడం, అది అప్పటి ముఖ్య మన దేశ ప్రధానమంత్రిగా అయిన స్వర్గీయ శ్రీ అటల్ బిహారీ.
నాయకుడు.